శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మార్చి మాసంలో 12 లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి. సరే, లగ్నం తెలియదు, రాశి నుంచి చూసుకోండి, no problem. But first priority మాత్రం లగ్నానికే ఇవ్వండి. మరియు అదేవిధంగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేషం నుంచి చూసుకుంటే వృషభ రాశిలో గురువు ఉన్నాడు, వక్రగతి పోయి, అదేవిధంగా మిథునంలో వక్రత్యాగం అయిపోయినటువంటి కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవిశనుల యొక్క గ్రహస్థితి ఉంది. అదేవిధంగా మీనంలో 3 గ్రహాలు రాహువు, శుక్రుడు, బుధుడు కలిసి ఉన్నారు. దీని తర్వాత 15వ తేదీ నుంచి రవి కూడా వచ్చి 4 గ్రహాలు కలిసి ఉంటాయి 15వ తేదీ నుంచి కంటిన్యూస్గా. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాలు, లగ్నం తెలియని రాసుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు మీ యొక్క రాశ్యాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే ఉద్యోగ ప్రయత్నాలు మీకు సఫలీకృతం అవుతాయి. అది కూడా వేరే దేశాలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి చదువుకుంటూ ఉద్యోగంలో సంపాదించుకోవడం. ఒక పక్క చదువుతూ ఒక పక్క ఉద్యోగం సంపాదిస్తారు చూసారు. ఎందుకంటే మీ లగ్న చతుర్థాధిపతి వెళ్ళి దశమ స్థానంలో కూర్చున్నాడు, విద్యాకారకుడు అయ్యాడు, రాహుతో కలిసి ఉన్నాడు, శుక్రుడితో కలిసి ఉన్నాడు. కాబట్టి ఏంటి, anything creative related, medical related, software related ఇట్లాంటివి చదువుతూ అక్కడే మళ్ళీ ఉద్యోగం ఒకవైపు ఉద్యోగం చేస్తారు. ఈ రెండు సైమల్టేనియస్గా నడుస్తాయి. కాకపోతే లగ్నంలో కుజుడు ఉన్నందుకు కొంచెం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండండి. వీలైతే కాస్త కందులు దానంగా ఇస్తూ ఉండండి. కొన్ని కాంపిటీషన్ రిలేటెడ్గా కొంత శత్రువులు, అంటే మీరెంత కూల్గా ఉందాం అనుకున్నా శత్రువులు తయారవుతూ ఉంటారు. ఎందుకంటే because of లగ్నంలో కుజుడు వల్ల. దీనికి కాస్త మీరు మంగళవారాలు కొన్ని నిర్ణయాలు తీసుకోకుండా, కొన్ని మంగళవారాలు కొన్ని అగ్రెసివ్గా నిర్ణయం తీసుకోకపోవడం మంచిది. అదేవిధంగా ఈ యొక్క మిథునం వారికి చూసుకున్నట్లయితే ఈ ధనాధిపతి ధనస్థానం మీరు కనుక గమనించుకున్నట్లయితే ఉద్యోగంలో గతంలో ఆగిపోయినటువంటి ధనం ఏదైనా రావడం అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొద్దిగా షార్ట్ జర్నీసు, కొన్ని తమ్ముళ్ళ కోసమో చెల్లెళ్ళ కోసమో కొన్ని ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పరిస్థితి రావడము, గతంలో ఏవైతే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ 15వ తేదీ లోపల క్లియర్ అవ్వడము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి కొంత ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే మీకు 4వ స్థానంలో కేతువు యొక్క సంబంధం ఉంది కాబట్టి మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, పర్టికులర్గా డాక్యుమెంట్స్ క్లియర్గా చెక్ చేసుకోండి. ఏదైనా లింక్ డాక్యుమెంట్స్ ఏమైనా మిస్ అయ్యాయా ఏమిటి, ఈసీ తీసుకోండి, ఇవన్నీ కూడా చేయండి. ఎందుకంటే ఈ డాక్యుమెంట్స్ తప్పుగా ఉండి అటువంటివి తీసుకోవడం వల్ల మిస్ అవ్వడము. కొంతమంది చూడండి, ఒక్కోసారి ఏదైనా మనకి ప్రాపర్టీ అమ్మేటప్పుడు అందులో కొంతమంది సంతకాలు చేయరు. అందరూ ప్రాపర్గా ఎంతమంది ఉన్నారు ఏంటి, ఎంతమంది సంతకాలు వచ్చి అందరూ చూసుకోండి. Because of అది చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇప్పుడు ఉండేటువంటి కండిషన్లో మీకు. అలాగే సంతాన సంబంధించిన విషయాల కోసం ప్రయత్నం చేసేవారు కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. శత్రువులతో కొంత జాగ్రత్తగా ఉండండి, శత్రుత్వాలు అసలు పెట్టుకోకండి లగ్నంలో కుజుడున్నందుకు. మరి వివాహ ప్రయత్నాలు అవి ఎంతవరకు సఫలీకృతం అవుతాయని చెప్పి చూసుకున్నట్లయితే ఇష్టపడిన వారిని, అందులో ముఖ్యంగా మీ బంధువర్గంలో వారిని, లేదా మీ బిజినెస్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారిని, విదేశాల్లో ఉండేటువంటి వారిని ఇష్టపడి వివాహం చేసుకోవడం జరుగుతుంది. లేదా మీరు ఎక్కడైనా జాబ్ చేస్తున్నారు, ఆ జాబ్లోనే ఉండేటువంటి వారితో కూడా ఇష్టపడి వివాహం చేసుకునే యోగం నడుస్తుంది ప్రజెంట్ మీకు. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అందులో ముఖ్యంగా విదేశాల్లో ఉండి అక్కడ ఉద్యోగం చేసేటువంటి వారికి ఖచ్చితంగా ఉంటుంది. కొంచెం చేసేటువంటి బిజినెస్లో ఆశించినంత రావట్లేదు అనేటువంటి దాంతో కొంతవరకు స్ట్రెస్ అవుతూ ఉంటారు. అయితే మీరు ఎక్కువగా కందులు దానంగా ఇస్తూ ఉండండి, కందులు ఉలవలు దానంగా ఇస్తూ ఉండండి. నవగ్రహాల్లో కుజకేతు రాహుశని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఓం శ్రీమాత్రే నమః అనే నామస్మరణ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ మార్చి మాస ఫలితాలు అయిపోయిన తర్వాత మనకి నూతన సంవత్సరం రాబోతుంది, విశ్వవసు నామ సంవత్సరం. ఇప్పటి నుంచే చెప్తున్నాను, అసలు విశ్వవసు నామ సంవత్సరంలో అయినా మీరు కంప్లీట్గా సక్సెస్ అవ్వాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎవరైనా సరే, అంటే ఏ లగ్నంలో పుట్టినా, ఎటువంటి నక్షత్రంలో పుట్టినా, ఎటువంటి గ్రహస్థితులు ఎలా ఉన్నా సరే, ఇప్పుడు నేను చెప్పబోయేది ఇంక మీకు ఫైనాన్షియల్గా పేరు ప్రఖ్యాతుల పరంగా మీరు అనుకున్నటువంటి సంకల్పం ఏదైనా, మీ డిజైర్ ఏదున్నా సరే నెరవేరడానికి ఇప్పుడు నేను మీకు ఒక ఆస్ట్రాలజీలో ఉండేటువంటి ఒక సీక్రెట్ చెప్తున్నాను. అది కనుక పాటించగలిగితే అద్భుతంగా మీరు చేరుకోగలుగుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతున్నాము? ఆస్ట్రాలజీ మనకేం చెప్తుందంటే వెరీ క్లియర్లీ మనం ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్లో ఉండే నిర్ణయం ఒకటి, రాంగ్ డెసిషన్స్. ఓకే, అంటే రాంగ్ టైంలో మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. సిచ్యువేషన్స్ ఒక దగ్గర ఒక రకంగా ఉన్నప్పుడు ఇంకోటి మనం ఆలోచిస్తూ ఉంటాం. అదొకటి మెయిన్. అది దానికి ఏంటి కారణం అంటే పంచమ స్థానము అంటారు, ఫిఫ్త్ లార్డ్. అదేవిధంగా రెండవది ఏంటంటే పూర్వజన్మల్లో మనం చేసిన కర్మ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే మరి పూర్వజన్మ కర్మలో అలా ఉన్నప్పుడు అది ఇంకా మారదా, మరి అలా ఉన్నప్పుడు అలాగే నడిచిపోవాలి కదా అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ భగవంతుడు మనకి రెండు ఇచ్చాడు విషయాలు. ఏమిటంటే ఒకటి, మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్ల మన జాతకం నడవడము. రెండవది మన ప్రయత్నం వల్ల కూడా కొంత ఆ స్కోప్ అనేటువంటిది, ఆ ఛాన్స్ అనేటువంటిది మనకి ఇచ్చాడు. దాన్ని ఫ్రీ వీల్ అంటారు. అంటే మనం ప్రయత్నం చేయడం వల్ల వచ్చే సక్సెస్. ప్రయత్న స్థానం అనేటువంటిది మూడో స్థానము, సక్సెస్ అనేటువంటిది 11th house. ఎవరైనా సరే నిత్యము గనక ఉదయము సాయంత్రము లలితా విష్ణు సహస్రనామాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ ప్రయత్నం 100కి 100% సక్సెస్ అవుతుంది. అలా కాదండి నేను అంత నాకు సహస్రనామాలు నోటికి తిరగవు, ఇంకేదైనా సింపుల్గా చేసుకునేది ఉందా అంటే సింపుల్గా ఏం లేదు. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఈ రెండు చాంటింగ్ చేస్తూ ఉండండి. నాకు పూజ గదిలో అంతసేపు నేను స్పెండ్ చేయలేను, నా స్థితి వేరే ఉంది, విదేశాల్లో ఉంటాను, చాలా టైం దొరకడం కష్టం అనుకుంటే మనసులో మననం చేయండి కనీసం. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః. ఇంకా వీలుంది నాకు అంటే ఓం నమః శివాయ కూడా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి దీనివల్ల ఒకటి. ఇక రెండవది ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, కొత్త సంవత్సరంలోకి నెక్స్ట్ ఈ మార్చ్ ఫలితాల తర్వాత నెక్స్ట్ మార్చ్ ఎండింగ్ నుంచి మనకి ఎట్లాగో విశ్వవసునామ సంవత్సరం వస్తుంది. అడుగుపెట్టేటప్పుడు కొన్ని విషయాలు మైండ్లో బాగా పెట్టుకోండి. ఏలినాటి శని ఉంది, అర్ధాష్టమి శని ఉంది, అష్టమి శని ఉంది, అమ్మో నా లైఫ్ ఏదో అయిపోతుందేమో అనేటువంటి భయాల నుంచి ఫస్ట్ బయటికి రండి. శని అంటే ఏమిటంటే కర్మకారకుడు. మనం ఎటువంటి కర్మలు చేసామో ఆ కర్మలను ఇచ్చేవాడు. ఎంతసేపు బ్యాడ్ అయ్యి ఇవ్వాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. మనకి ఒక అద్భుతంగా ధనం సంపాదిస్తున్న శనే కారకుడు దానికి. Because of natural 10th and 11th lord ఆయన. 10th అంటే కర్మ, 11th అంటే లాభాలు. అంటే ఇచ్చేది కూడా ఆయనే, గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఎంతసేపు ఏంటంటే శని అనేటువంటి పాయింట్ని మనం ఎంతసేపు నెగిటివ్ కోణంలోనే చూస్తూ ఉంటాం. ఎలా అంటే ఒక తండ్రి ఉన్నాడు, తండ్రిని పూర్తిగా అర్థమైన వ్యక్తి తండ్రి కోపాన్ని అర్థం చేసుకుంటాడు, తండ్రి బాధ్యతని అర్థం చేసుకుంటాడు. కానీ తండ్రి అర్థం కానివాడు తండ్రి కోపాన్ని మాత్రమే చూస్తాడు. తండ్రి ఎప్పుడు ఇలాగే హింసిస్తుంటాడు, తల్లి ఎప్పుడు ఏదో ఒకటి నువ్వు చదువురా చదువురా అంటూ ఉంటుంది, ప్రతిదానికి అడ్డం పడుతుంది, ఇది మాత్రమే చూస్తాం. కానీ తల్లి అంత బాధ్యతగా ఉదయాన్నే నిద్రలేచి మనకి ఫుడ్ అనేటువంటిది చూసుకుంటుంది, లేనట్లయితే మన అవసరాలు చూసుకుంటుంది, మనం ఎప్పుడేంటనేది అన్ని జాగ్రత్తగా రక్షించుకుంటుంది. తండ్రి కూడా మన కోసం పనిచేస్తున్నాడు అనేది మనం మర్చిపోతాం. ఎంతసేపు ఆయన కోపడుతున్నాడు, నేను ఖాళీగా కనిపిస్తే ఏదో ఒకటి అంటున్నాడు అనేది చూస్తాం. అలాగే శని విషయంలో కూడా ఇదే రాంగ్ జరుగుతుంది అందరికీ కూడా. ఏంటంటే శని అనగా అమ్మో ఏనాడు శని, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గజగజ ఉనికిపోవడం, ఇది కాదు. శని అనేటువంటిది కర్మ, కర్మకారక ప్లానెట్. నువ్వే కర్మ చేసావు. ప్రతి జీవుడికి పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్లే ఈ జీవితం వస్తుంది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అందరూ బాధపడడానికి కారణం మనం పాస్ట్ లైఫ్లో ఏం చేసాం, ఇక్కడ అసలు ఈ జన్మ ఎందుకు పుట్టామనే విషయం తెలియకపోవడమే మనం బాధపడుతూ ఉంటాం. నువ్వు ఒక డాక్టర్ అవ్వాలనుంది, నువ్వు కొంతమందికి డాక్టర్గా నువ్వు సేవ చేయాలనుంది, అప్పుడు నువ్వు డాక్టరే సేవ చేస్తుంటావు. లేదా ఒక ఇంజనీర్ అవ్వాలనుంది, లేకపోతే ఒక మంచి టిఫిన్ సెంటర్ పెట్టాలనుంది, లేనట్లయితే ఇంకోటి ఏదో అవ్వాలనుంది. మనం ఏం చేస్తున్నామంటే అసలు ఏమవ్వాలనుంది, ఎందుకు పుట్టామనే విషయం మర్చిపోయి ఆ పుట్టిన విషయాన్ని, ఆ జరుగుతున్న అంశాన్ని ఎంజాయ్ చేయడం మానేసి అది అవ్వలేకపోయాను, ఇది అయిపోయానని చెప్పి బాధపడుతూ ఉంటాం. కానీ నువ్వు యాక్చువల్గా నువ్వు పుట్టింది ఫలానాది అవ్వడానికి. ఒక ఆస్ట్రాలజర్గా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ని గ్రహపరంగా ఏం చేసుకోవాలనేది స్పష్టంగా వాళ్ళకి క్లియర్గా చెప్పడానికి ఒక ఆస్ట్రాలజర్ అవుతాడు. అదేవిధంగా ఒక డాక్టర్ ఆ రోగాన్ని నివారించడానికి ఒక డాక్టర్ అవుతాడు. ఒక ఇంజనీర్ చక్కటి బ్రిడ్జెస్ లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఇంజనీర్ అవుతాడు. అంటే అది కర్మ. అయితే ఈ జన్మని మనం ఎంతసేపు ఈ యొక్క జన్మచక్రంలో తిరగడమే కాకుండా పర్టికులర్గా ప్రతి వ్యక్తి కూడా మూడు విషయాలు ఖచ్చితంగా పాటించినట్లయితే ఈ జన్మచక్రం నుంచి కూడా బయటపడతారు. ఏమిటది అంటే నిత్యం లలిత సూర్య ఉపాసన చేయడము, పెద్దల్ని సేవించడము, ఇంట్లో పితృదేవతలను సేవించడము, ఏదైనా ఆలయాలకు వెళ్ళి సేవ చేయడం. ఇవి చేస్తూ గోసేవ కనుక చేయగలిగితే, ముఖ్యంగా మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా, లేనట్లయితే ఎటువంటి కాలసర్ప దోషాలు ఉన్నా, లేకపోతే మీ గ్రహస్థితిలో ఎంత దారుణమైన స్థితి ఉన్నా, అంటే కొంతమంది అంటుంటారు ఏమండి నాకు అసలు రూపాయి పుట్టట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉన్నాను అని అనుకునే వారికి నేను చెప్పేది ఒకటే, ఏమిటంటే నిత్యము పూజ చేయండి, నిత్యము పూజ చేయండి, డైలీ మార్నింగ్ ఈవినింగ్. ఏమంటే మాకు అది సరిపోవట్లేదు నిత్యం పూజ చేస్తున్నాను ఒక యంత్రం పెట్టుకోండి చక్కగా. ఆ యంత్రాన్ని ఒక రాగిదాంతో చేస్తారు. ఆ యంత్రానికి ఏంటంటే జలావాసము, పుష్పవాసము, ధాన్యవాసం చేసి దానికి శక్తిని చేకూర్చి దానికి జపం చేసి ఇస్తారు. యాక్చువల్గా అది ఇస్తుంటారు. కొంతమంది అడిగినప్పుడు నేను కూడా ఏర్పాటు చేశాను. బట్ ఏంటంటే మీరు ఎక్కడైనా కూడా తీసుకోవచ్చు అది. అయితే ఇక్కడ ఏంటంటే దాన్ని కనుక చేయగలిగితే ఇంకొంచెం స్ట్రాంగ్ స్ట్రెంత్ పెరుగుతుంది మీకు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీరు నేను చెప్పినటువంటి ఇవి కనుక పాటించగలిగితే ఖచ్చితంగా విశ్వవసునామ సంవత్సరంలో మీరు సక్సెస్ అవుతారు, అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రమైన కనీసం చేసుకోండి.